విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఎస్ఐ దుర్గా మహేశ్వరరావుపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారు. పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఎస్ఐను వీఆర్కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వినాయక నిమజ్జన ఊరేగింపుల సందర్భంగా అర్ధరాత్రి 1:30 గంటల సమయంలో డీజే ఆపమనే క్రమంలో ఎస్ఐ సంయమనం కోల్పోయి మహిళలను కించపరిచేలా మాట్లాడిన ఘటన చోటు చేసుకుంది. ఎస్ఐ దూషణ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా బీజేపీ నేతలు వీడియోను సిపికి పంపించి ఫిర్యాదు చేశారు. అనంతరం విచారణ జరిపి సిపి రాజశేఖర్ బాబు చర్యలు చేపట్టారు.
సార్, బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చుకిచ్చొద్దు, బొచ్చుకిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చుకిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, మీరు చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గుచ్చాను చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చుకిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చాను సార్, ఆడోళ్ళ దగ్గర బొచ్చాను సార్.
ఏంటంటే ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఏంటి బొచ్చు? ఆడోళ్ళు బొచ్చా?
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్, ఆడోళ్ళు బొచ్చాను సార్. బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరు, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి? తప్పేంటి రికార్డ్ చేయ తప్పు.
ఆడోళ్ళు బొచ్చాను సార్.
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్. మీకు ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి. ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, కొట్టండి కొట్టండి, పని లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి. ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్. దేనికి ఇబ్బంది పడతారు? అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చండి సార్, తప్పు కాదు అది. ఎందుకని లేదండి. వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది. వీడియో ఆన్లైన్ ఉంటది. ఐదుగురు వచ్చారు,
ఐదుగురు వచ్చారు.
ఏంటి తినండి, తినండి సార్. ఏంటి ప్రాబ్లం ఏంటి? ఆడలు వచ్చాను మన అక్కలు మనంటే తప్ప కాదా? తప్ప కాదా? తప్ప కాదా? Okay okay okay.